నమస్కారం అండి. ఏదైతే దేశంలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా అయోధ్య వివాదం ఉందో, ఆ అయోధ్య వివాదము ఒక కంక్లూజన్కి రావడానికి ఒక దశాబ్ద కాలం పట్టింది. ఒక దశాబ్ద కాలం పట్టినటువంటి ఈ వ్యవహారంలో దాదాపు దాదాపు దానికి ముస్లిం సమాజం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నా కానీ, లేకపోతే ఇది మాకు ఆమోదయోగ్యం లేదు అని చెప్పి చెప్పినా కూడా కానీ, ఆ ఏదైతే వర్డిక్ట్ వచ్చిందో ఆ వర్డిక్ట్ని స్వాగతించకపోయినా కానీ దాన్ని గౌరవించాము. ఎందుకంటే సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు కాబట్టి. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏదైతే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఉందో, ఆ వర్షిప్ యాక్ట్ ప్రకారంగా ఈ ఒక్క అంశాన్ని మినహాయించి మిగిలిన అన్ని అంశాలు కూడాను ఈ వర్షిప్ యాక్ట్లో వస్తాయి అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కానీ ఈ వర్డిక్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు చూసుకుంటే కనుక మీకు సంభల్ వివాదం, సంభల్లో అక్కడ మందిరం మస్జిద్ కాదు మందిరం ఉంది అని చెప్పేసి, లేకపోతే అజ్మీర్ దర్గా కూడాను ఇది అజ్మీర్ దర్గా కాదు ఇది కూడాను మందిరం అని చెప్పేసి, అదేవిధంగా తాజ్ మహల్ తేజో మహల్ అని చెప్పేసి, అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, మధుర వివాదం కానివ్వండి, జ్ఞానవాపి వివాదం కానివ్వండి, ఈ రకంగా రోజుకు ఒక వివాదం. ఇంకా కొంతమంది అయితే మనకు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే దాదాపు నలభై వేల మసీదులు ఎలాంటివి ఉన్నాయంటే వాటి కింద మీకు మందిరాలే ఉన్నాయి అని చెప్పేసి. ఒకవేళ ఇదే విధంగా కనుక కొనసాగుతూ పోతే కనుక, దీనికి ఫుల్ స్టాప్ పడకపోతే కనుక, ఇంకా భారతదేశం సూపర్ పవర్ అవడం తీసి పక్కన పెడితే ఒక్క వివాదాన్ని మనం సర్దుమణిగించుకోవడానికి దాదాపు వంద సంవత్సరాలు పట్టింది, ఒక దశాబ్ద కాలం పట్టింది అయోధ్య వివాదం మనం ముగించుకోవడానికి. ఈ రోజున ఈ అంశంపై చాలా స్పష్టంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఇంతకు ముందు చెప్పినటువంటి మాటలు ఏదైతే ప్రతి మందిరం ప్రతి మస్జిద్ కిందను మీరు మందిరాన్ని వెతకడం అనేది సరి అయిన పద్ధతి కాదు, మన యొక్క ఆస్థ ఉంది రామ మందిరం నుంచి కాబట్టి మనం ఎంతవరకు మనం సాధించుకున్నాం, ఇంకా ఈ అంశంపై మనం ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఒక సమావేశంలో కూడాను పూణేలో కూడాను మోహన్ భగవత్ గారు ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్ ని ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరు కూడాను ఆయనకి కొన్ని అంశాల్లో వ్యతిరేకించే వాళ్ళు సైతం కూడాను దాన్ని స్వాగతించారు. కానీ ఈ అంశాలు, ఈ వివాదాలు ఇంకా ఫుల్ స్టాప్ పడకుండా ఇంకా కొనసాగుతూ ఉండి, ఇంకా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి చట్టాలకు వీటన్నింటినీ కూడాను ఫుల్ స్టాప్ పెట్టు పెడుతూ మీకు సుప్రీంకోర్టు మంచి ఆదేశాలను కూడాను ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా స్టిల్ ఈ వివాదాన్ని ఇంకా కొనసాగించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే కనుక ఖచ్చితంగా రాబోయే ఏదైతే ఎన్నికలు ఉన్నాయో రెండు వేల నెక్స్ట్ యూపీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల కోసం ఇవన్నీ కూడాను పన్నాగం పన్నుతున్నారా అంటే అవుననే సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడాను పక్కన పెట్టి దేశ అభివృద్ధి సమైక్యతకు మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you very much. జై హింద్.